Hi friends, welcome to my live. లైవ్లోకి రండి ఫ్రెండ్స్. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. ఎక్కడి నుండి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, లైక్ చేసుకొని కామెంట్ చేయండి. లైవ్లోకి రండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అన్న, హాయ్. ఎక్కడున్నావు అన్న? తిన్నావన్నా? హాయ్ మరీ ఫార్మర్ బ్లాగ్స్, తిన్నావన్నా? మెసేజ్ చేయనా? హాయ్, లైక్ చేసుకుని కింద కామెంట్ చేయండి. లైవ్లోకి రండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం. లైవ్ స్టార్ట్ చేసి 2 నిమిషాలు అయింది, ఎవరు రావడం లేదు లైవ్లోకి. హాయ్ హాయ్, లైక్ చేసుకోండి. పొలంకి నీళ్లు కడుతున్నాను. అవునా అవునా, సరే సరే. తిన్నావా బ్రో? మొక్కజొన్న వేసినారా పొలంలో? తిన్నావా లేదన్నా? టైం వచ్చేసి మధ్యాహ్నం 1 అవుతుంది ఇప్పుడు. లైవ్ క్లారిటీ వస్తుందా?
బ్లర్గా వస్తుందా? వాయిస్ బాగా వినిపిస్తుందా? ఎవరు రావడం లేదు లైవ్లోకి, ఒక్కరే ఉన్నారు లైవ్లో. మరి అన్న నువ్వు ఉన్నావా బ్రో? లైవ్ టూ వీలర్ మన ఇద్దరు అర్థం కాలేదు బ్రో. లైవ్ పెడతావని చెప్పి ఉంటే టూ వీలర్ మన ఇద్దరు అర్థం కాలేదు. టూ వీలర్ అంటే టూ వీలర్ మన ఇద్దరు. హాయ్ హాయ్, లైవ్ వచ్చేసి ముగ్గురు చూస్తున్నారు. లైక్ చేసుకుని కింద కామెంట్ చేయండి. కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇద్దరు లైవ్ చేసేవాళ్ళమా? సరేలే, ఈవినింగ్ చేద్దాంలే లైవ్. ఈవినింగ్ ఇద్దరు కలిసి చేద్దాంలే. లైవ్ వచ్చేసి ముగ్గురు చూస్తున్నారు. లైక్ చేసుకుని కింద కామెంట్ చేయండి. తిన్నావా అన్న అన్నము? టైం మధ్యాహ్నం అయింది కదా, తిన్నావా అన్నము? లైవ్ క్లారిటీ వస్తుందా? లైవ్ వచ్చేసి ముగ్గురు చూస్తున్నారు. లైక్ చేసి కింద కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేయండి, అలాగే లైక్ చేసుకొని కింద కామెంట్ చేయండి. ఎస్ ఓకే, ఈవినింగ్ చేద్దాంలే, సాయంత్రం చేద్దాం. సాయంత్రం ఇద్దరు కలిసి లైవ్ చేద్దాం. నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు చేద్దాంలే. ఎవరు రావడం లేదు లైవ్లోకి అసలు. అవునా, టైం అయింది కదా, మరి తినలేదా? ఇంకా తినలేదా అన్నం అట్లయితే? ఎవరు లైవ్లోకి రావడం లేదు, వస్తుంటారు పోతుంటారు, నువ్వు ఒక్కడే ఉన్నావు అంతే. లైవ్ బాగా వస్తుందా? వాయిస్ బాగా వినిపిస్తుందా? ఇది రీసౌండ్ వస్తుంది రూము. కండ్లు మబ్బుగా కనిపిస్తుంది కదా.
ఎన్ని ఎకరాలు ఉన్నాయి మీకు భూమి? మొక్కజొన్న వేసినారు కదా పొలంలో. ఇంకా ఏం వేసినారు పొలంలో? మిరప కానీ కాయగూరలు కానీ ఏదన్నా వేసినారా? లైవ్లోకి ఎవరు రావడం లేదు. ఓ 2 నిమిషాలు అల్లకపోతున్నారు, మ్యూట్ చేస్తాను వాయిస్ని. ఇప్పుడు నేను లైవ్ చేస్తున్నాను కదా, తర్వాత చేద్దామా? ఒక గంట తర్వాత. ఒక నిమిషం ఆగండి, ఇంత సౌండ్ డిస్టర్బ్గా ఉంది. ఒక నిమిషం ఆగి మళ్ళీ మ్యూట్ ఆన్ చేస్తా. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఇప్పుడు నేను లైవ్లో ఉన్నాను కదా, అందుకోసం తర్వాత చేద్దామని లైవ్. ఒక గంట తర్వాత కానీ. ఇప్పుడు టైం ఎంత అయింది? టైం ఇప్పుడు 1 అయింది కదా, 3 గంటలు చేద్దామా? 3 గంటల కన్నా 2 గంటలు చేద్దాం లైవ్. లేకుంటే రేపు ఫ్రీగా ఉంటే రేపు చేద్దాం లైవ్.
ఒకే రోజు 2 లైవ్స్ అంటే ఇబ్బంది కదా, రేపు చేద్దాం. లేకుంటే లైవ్ వచ్చేసి ఇద్దరు చూస్తున్నారు. లైక్ కింద కామెంట్ చేయండి. కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి Historical temples, festivals, అలాగే విలేజ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే మన ఇన్స్టా ఐడి కూడా ఉంటుంది, సేమ్ మన ఈ ఛానల్ నేమే ఉంటుంది. ఇన్స్టా కూడా ఫాలో చేయండి. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసి కింద కామెంట్ చేయండి. లైవ్ వచ్చేసి ఇద్దరు చూస్తున్నారు. లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కింద కామెంట్ చేయండి. లైక్ ఏం లేదు, స్క్రీన్ పైన డబుల్ క్లిక్ చేస్తే లైక్ వచ్చేస్తుంది, లైక్ చేసుకోండి. లైవ్ స్టార్ట్ చేసి దాదాపు 11 నిమిషాల పైన అయింది. ఓన్లీ ఒక లైక్ మాత్రమే ఉంది. స్క్రీన్ పైన డబుల్ క్లిక్ చేసి లైక్ చేసుకోండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. కింద కనిపిస్తుంది కదా కామెంట్ ఆప్షన్, అక్కడ మెసేజ్ కామెంట్ ఉంటుంది, అక్కడ కామెంట్ చేస్తే మీకు కనిపిస్తుంది మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు.
రండి ఫ్రెండ్స్, లైవ్లోకి రండి. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసుకుని కింద కామెంట్ చేయండి. చెప్పండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి, యూట్యూబ్ గురించి కానీ ఎడిటింగ్ పరంగా కానీ. వినిపిస్తుందా వాయిస్? మీకు యూట్యూబ్ పరంగా కానీ ఎడిటింగ్ పరంగా కానీ ఏదన్నా తెలియకపోతే అడగండి. అలాగే లైక్ చేసుకుని కింద కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేసుకుని కింద కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ క్లిక్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. లైక్ చేసుకుని కింద కామెంట్ ఉంటుంది కదా, కామెంట్ చేయండి.